Kavitha episode Telangana లో ఇంకా కాకరేపుతోంది. జాగృతితో వేరు కుంపటి పెట్టుకోవడంపై బీఆర్ఎస్ నేతలు నోట మాట రావట్లేదు. స్పందించాల్సిన ktr అమెరికాలో ఉన్నారు. kcr, హరీష్ రావు అడ్రస్ లేకుండా పోయారు. పార్టీ నేతలెవరూ బయటకు మాట్లాడొద్దని పెద్దల నుంచి ఆదేశాలు వచ్చాయంటున్నారు. అందుకే కవిత అంత మంట పెట్టినా కాలుగాలిన పిల్లుల్లా గులాబీ నేతలు గమ్మునుంటున్నారు. bjp కాంగ్రెస్ నేతలు మాత్రం జోరు పెంచేశారు. కవిత మాటలన్నీ అబద్ధం, బీజేపీతో బీఆర్ఎస్ పొత్తు ఉండనే ఉండదంటూ కాషాయ నేతలంతా వరుసబెట్టి వివరణ ఇచ్చుకునే ప్రయత్నాలు చేస్తున్నారు. ఎమ్మెల్యే రాజాసింగ్ మాత్రం పొత్తు కుట్ర జరుగుతోందంటే ఎంపీ బండి సంజయ్ సైతం గతంలో విలీనం కోసం ట్రై చేస్తే తామే రిజెక్ట్ చేశామని చెప్తున్నారు. అయితే కాంగ్రెస్ నేతలు మాత్రం Telangana జాగృతి అధ్యక్షురాలు కవితక్కను ఒక ఆట ఆడేసుకుంటున్నారు. లేటెస్ట్ గా మాజీ ఎంపీ మధు యాష్కి ఓ రేంజ్ లో విమర్శలు చేశారు. కవిత బండారమంతా బయట పెడుతూ సంచలన కామెంట్స్ చేశారు ఆయన. కవిత bjp వదిలిన బాణమన్నారు మధు యాష్కి. bjp ఇచ్చిన డైరెక్షన్స్ ప్రకారమే ఆమె మాట్లాడుతున్నారంటూ చెప్పుకొచ్చారు. రాష్ట్రంలో బీఆర్ఎస్ వీక్ అయితే bjp బలపడుతుందనే కోణంలో లెటర్ రాసిందని ఆరోపించారు. కవిత ఎంపీగా ఉన్నప్పుడు మోదీతో సెల్ఫీలు దిగారని గుర్తు చేశారు. ఇదంతా bjp వ్యూహం అంటున్నారు. కవితను పార్టీలోకి తీసుకునేంత దరిద్రం కాంగ్రెస్ కు పట్టలేదంటున్నారు యాష్కి. బతుకమ్మ పేరుతో కవిత బతక నేర్చింది, లిక్కర్ కేసులో 6 నెలలు జైలుకెళ్ళొచ్చింది, మద్యం వల్ల ఆడబిడ్డల తాళి తెగిపడుతుంటే రాష్ట్రంలో సరిపోలేదని ఢిల్లీలో తాగుడు దుకాణం పెట్టి స్కామ్ చేసిందని మండిపడ్డారు. కవిత చిన్న లేడీ మాఫియా డాన్ అంటూ సంచలన విమర్శలు చేశారు. కవిత చేయని వ్యాపారాలు లేవు, చేయని స్కామ్ లేదన్నారు. గతంలో బ్యూటీ పార్లర్ నడిపిన కవితకి బంజారాహిల్స్ లో బిల్డింగ్లు, 2000 కోట్ల విలువ చేసే ఆస్తులు ఎక్కడి నుంచి వచ్చాయంటూ ప్రశ్నించారు. కవితపై నిజామాబాద్ జిల్లాలో జీఎస్టీ స్కామ్స్ ఉన్నాయని, 800 కోట్ల కుంభకోణం జరిగిందని ఆరోపించారు కాంగ్రెస్ నేత. జాగృతి సంస్థ పక్కా అవినీతి సంస్థ అన్నారు. స్కిల్ డెవలప్మెంట్ పేరుతో ట్రైనింగ్ ఇవ్వకుండా డబ్బులు దోచేశారని, జాగృతి పేరుతో దోచుకున్న సొమ్ముని దాచుకోవడానికి జాగృతిని బలోపేతం చేస్తా అంటున్నారని చెప్పారు. అవినీతిని కప్పిపుచ్చుకోవడానికి ఇదంతా చేస్తున్నానని జాగృతిపై విచారణ జరపాలన్నారు. ప్రత్యేక రాష్ట్రం ఏర్పాటు కాకపోతే కవిత Telangana, ఆంధ్ర ప్రాంతాల్లో బ్యూటీ పార్లర్స్ పెట్టుకునేవారని, kcr, ktr, హరీష్ రావులు మొజాంజాహీ మార్కెట్లో పూలు అమ్ముకునేవారంటూ ఎద్దేవా చేశారు మధు యాష్కి. కవితకు kcr జాతిపిత కావచ్చు, కానీ రాష్ట్రానికి మాత్రం పిశాచిలా మారి 10 ఏళ్లు దోచుకున్నారని విమర్శించారు. కేటీఆర్కి అమెరికాలో పెట్టుబడులు ఉన్నాయని, ఆ లెక్కలు చూసుకుని రావడానికి అక్కడికి వెళ్లారని చెప్తున్నారు. సంతోష్ రావు సైతం చెట్ల పేరుతో కోట్లాది స్కామ్ చేశారని, ఇప్పుడు చెట్లు ఎందుకు నాటట్లేదో చెప్పాలని నిలదీశారు. బీఆర్ఎస్ అంటే బందిపోటు దొంగల పార్టీ అని, వారు చేసిన స్కామ్స్ పై సీఎం revanth reddy విచారణ చేయించాలని కోరారు. కల్వకుంట్ల ఫ్యామిలీని శిక్షించేంత వరకు నిద్రపోకూడదన్నారు మాజీ ఎంపీ మధు యాష్కి. మరి మధు యాష్కి కాంగ్రెస్ నేతలు, bjp నేతలు చేస్తున్న విమర్శనాస్త్రాలపై మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.